Chandrababu సంపద సృష్టిస్తాడని, అమరావతిని సింగపూర్లా కట్టేస్తాడని చాలా మంది నమ్మారు. ఓటు వేసి గెలిపించారు. కానీ బాబు ప్రజల నమ్మకాన్ని వమ్ము చేశారు. సంపద సృష్టించడం మాట అటుంచి అసలు డబ్బులు లేవని చేతులెత్తేశారు. చంద్రబాబు ఇప్పటికే అసెంబ్లీ సాక్షిగా పథకాలు అమలు చేయడానికి డబ్బులు లేవని ప్రజలు తెలుసుకోవాలని, ఓపిక పట్టాలని శ్వేతపత్రాలు రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నారు. అయితే tdp ఎమ్మెల్యేలో మాత్రం ఆ ఉత్సాహం ఇంకా తొణికిసలాడుతోంది. బాబు డబ్బులు లేవని ఓ వైపు అంటుంటే డబ్బులు సృష్టించే మార్గాలు ఇవిగో అంటూ tdp ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు మాట్లాడిన వీడియో ఒకటి వైరల్ అవుతోంది. మళ్లీ రాష్ట్రమంతా పేకాట క్లబ్బులు తెరుద్దామని, రెడ్ లైట్ ఏరియాలు నడిపిద్దామని, తద్వారా సంపద సృష్టించవచ్చని ఈ tdp ఎమ్మెల్యే సెలవిచ్చారు. అంతేకాదు, చంద్రబాబుకు చెప్పి మరీ పేకాట ఆడిస్తానన్నాడు. ఇలా బాబుగారి సంపద సృష్టికి రాష్ట్రాన్ని సంకనాకించే ఐడియాలు ఇస్తున్నారు tdp నేతలు. ఆ దగ్గుబాటి వీడియోను కింద చూడొచ్చు.
Twenty days back retired officers అంతా వచ్చి ఇట్లా మాకు ఈ పేకాట ఆడనివ్వట్లేదు, దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది మూసేసి, ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి మీ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేసినారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి కానీ చాలా మంది.